నా దేవుని కన్ను పడితే ఎట్లుంటుంది తెలుసా? అద్భుతం జరుగుతుంది. అంతేనా నవీన్? ఇదేంటి గమ్మత్తుగుంది అనుకుంటున్నావా? నీ గుండెలో ఉన్న వేదన దేవుడికి తెలుసు. నవీన్ ఎవరు? నీ గుండెలో ఉన్న వేదన దేవునికి తెలుసు. నువ్వు అనుకుంటున్నావు నీ గుండెలో ఉన్న వేదన దేవుడికి తెలియదని, కానీ చాలా బాధతో వచ్చావు ఇక్కడికి, చాలా వేదనతో వచ్చావు, కదిలిస్తే ఏడిచేటట్టున్నావు, కానీ నువ్వు గొప్పవాడివి కాబోతున్నావు. ఏమనిపిస్తుంది? ఏం పేరు?
నవీన్.
నవీన్, నీ చరిత్ర మారబోతుంది.
నా పేరు నవీన్, మాది చీమకుర్తి. నేను సెప్టెంబర్ నెలలో వచ్చాను. అయ్యగారు నన్ను పేరు పెట్టి పిలిచాడు. ఇంతకుముందు త్రాగేవాడిని, కానీ అప్పటి నుంచి తాగట్లేదు. 10 ఆదివారం చర్చికి వెళ్తున్నా.
తైలాభిషేక ఆరాధనలు ఎందుకు, ఈ స్వస్థ విడుదల తైలాభిషేక ఆరాధనలు ఎందుకు అంటే ఎందుకే. ఆమేన్. ప్రభు తాకితే అలా ఉంటుందండి. Praise the lord. ప్రభు తాకిడి చాలా అద్భుతకరంగా ఉంటుంది. ఇంకా నీ జీవితం ఎన్నటికీ పాత జీవితంగా ఉండదు, నీ జీవితమే మారిపోతుంది. Praise the lord. చూడండి, సెప్టెంబర్ నెలలో ఈ ఆరాధనలో పాల్గొన్న సమయంలో మరి తనని దైవ సేవకుడు పేరు పెట్టి పిలిచి ఉన్నారు. ఆమేన్. అది మొదలుకొని మరి ఈ ఆరాధనకి రాకముందు చాలా అంటే త్రాగుతూ ఉండేవాడంట. కానీ ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచి ఉన్నారో, ఎప్పుడైతే ప్రభు తాకి ఉన్నారో, సేవకుడు ప్రార్థన చేసి ఉన్నారు, అద్భుతమైన రీతిలో ఆ తాగుడు నుంచి విడుదల పొందుకున్నారంట అండి. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ సాక్ష్యాన్ని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్. మరొకటి ఏంటి అంటే ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నాడంట అండి. మహా ఆనందం. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని తాకిడి అలా ఉంటుంది. Praise the Lord.